బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఫిరాయింపులపై నిర్ణయం తీసుకోవడానికి మీ దృష్టిలో తగిన సమయం అంటే ఎంత అని స్పీకర్ను ప్రశ్నించింది సుప్రీం. రీజనబుల్ టైం అంటే మహారాష్ట్ర తరహాలో శాసనసభ గడువు ముగిసే వరకా అని అడిగింది. స్పీకర్ను అడిగి నిర్ణయం చెప్తామని కోర్టుకు తెలిపారు సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి. ఫిరాయింపులపై విచారణ వచ్చే వారానికి వాయిదా పడింది. పార్టీ ఫిరాయింపులు జరిగి పది నెలలు అవుతున్నా స్పీకర్ నిర్ణయం తీసుకోలేదన్నారు బీఆర్ఎస్ లాయర్. కనీసం నోటీసులు కూడా ఇవ్వలేదని కోర్టుకు దృష్టికి తీసుకెళ్లారు. బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఫిరాయింపులపై నిర్ణయం తీసుకోవడానికి మీ దృష్టిలో తగిన సమయం అంటే ఎంత అని స్పీకర్ను ప్రశ్నించింది సుప్రీం. రీజనబుల్ టైం అంటే మహారాష్ట్ర తరహాలో శాసనసభ గడువు ముగిసే వరకు అని అడిగింది. స్పీకర్ను అడిగి నిర్ణయం చెప్తామని కోర్టుకు తెలిపారు సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి లైవ్లో అందిస్తారు. రాజు,
telangana లో బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వేయాలంటూ ఇప్పటికే బీఆర్ఎస్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అయితే ఈ కేసును విచారించినటువంటి ధర్మాసనం ఇంతకీ రీజనబుల్ టైం అంటే ఏంటి, అంటే ఎంత సమయం కావాలి, రీజనబుల్ టైంకి సంబంధించినటువంటి క్లారిటీ కావాలంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం justice B R Gavai, justice Augustine జార్జ్లతో కూడినటువంటి ధర్మాసనం స్పీకర్ తరపున హాజరైనటువంటి సీనియర్ కౌన్సిల్ ముకుల్ రోహిత్గిని ప్రశ్నించడం జరిగింది. అయితే ముకుల్ రోహిత్గి మాత్రం ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పటికే ఒక ఎమ్మెల్యేకు నోటీసులు ఇచ్చాము, సో ఆ నోటీసుల్లో వారంలోగా వారం రోజుల్లోగా రిప్లై కూడా ఇవ్వాలని కోరామనే విషయాన్ని కోర్టు ముందు స్పష్టం చేశారు. అయితే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా ఇక్కడ సుప్రీంకోర్టు దృష్టికి బీఆర్ఎస్ పార్టీ తరపున న్యాయవాది తీసుకొచ్చారు. అయితే ఈ క్రమంలో మొదట ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి నాలుగు వారాల గడువు అనేది సింగిల్ బెంచ్ పెట్టింది. నాలుగు వారాల్లోగా ఏదైతే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన నిర్ణయం తీసుకోవాలంటూ స్పీకర్కు ఆదేశాలు ఇచ్చారు. కానీ ఆ తర్వాత డివిజన్ బెంచ్ మాత్రం రీజనబుల్ టైం అనే విషయాన్ని స్పష్టం చేసింది. సో దాంతో ఇప్పటి వరకు స్పీకర్ కార్యాలయం కానీ స్పీకర్ కానీ ఎవరైతే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకు సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు, కనీసం నోటీసులు కూడా ఇవ్వలేదనే విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. దాంతో అటు సుప్రీంకోర్టు ధర్మాసనం మాత్రం రీజనబుల్ టైం అంటే అంటే గతంలో ఏ విధంగానైతే మహారాష్ట్రలో అసెంబ్లీ గడువు ముగిసేంత వరకు కూడా స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు, సో అటువంటిది ఏమైనా కావాలా, ఇంతకీ రీజనబుల్ టైం అంటే ఏంటి అనే విషయాన్ని పదే పదే ఏదైతే స్పీకర్ తరపున అంటే స్పీకర్ కార్యాలయం తరపున హాజరైనటువంటి సీనియర్ కౌన్సిల్ ముకుల్ రోహిత్గిని సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రశ్నించడం జరిగింది. సో ఆ సమయంలో ముకుల్ రోహిత్గి మాత్రం తాము స్పీకర్ను కనుక్కొని ఈ విషయాన్ని కోర్టుకు స్పష్టం చేస్తామని చెప్పారు. దాంతో ఏదైతే ఈ కేసును వచ్చే వారానికి ధర్మాసనం వాయిదా వేసింది. సో వచ్చే వారంలోగా దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వబోతున్నారు. సో వచ్చే వారం ఏదైతే ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అంశం పైన సుప్రీంకోర్టులో కీలక విచారణ జరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Santosh.
Right, thank you Raju.